Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. పూజారి గారిని రహస్యంగా కలిసి ఆనంది గురించి అసలు నిజం తెలుసుకున్న ఆదిత్య అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సునంద కుటుంబం, జ్యోతి కుటుంబం ఇద్దరూ కలిసిపోవడంతో ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా ఆనందిపై మెల్లమెల్లగా ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ఆనంది అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ రా ఈ సంతోషం ఎప్పటికీ ఉండిపోతే బావుండు అని ఇక ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఒకరోజు పూజారి గారు సునంద ఇంటికి వస్తారు. పూజారి గారు ఇంట్లోకి రాగానే ఇక ఆనంది పూజారి గారిని చూసి చాలా సంతోషపడుతుంది. పూజారి తాత రండి తాత అని లోపలికి పిలుస్తుంది. అప్పుడే అక్కడ సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి పూజారి గారు, ఇదేంటి నేను కుట్టితో మాట్లాడాలని వస్తే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళ ముందు కుట్టితో నేను ఎలా మాట్లాడగలను అని పూజారి గారు అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక కుట్టి, ఏంటి పూజారి తాత, ఎప్పుడూ కూడా నేను నిన్ను కలవడానికి గుడికొచ్చేదాన్ని, ఈరోజేంటి కొత్తగా మీరే ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు ఇక పూజారి గారు, ఏమీ లేదమ్మా, మీ రెండు కుటుంబాలు కలిసిపోయాయని నాకు తెలిసింది, అందుకే ఆ రెండు కుటుంబాలని కలపడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, ఇన్నాళ్ళకి నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం దొరికింది అని నిన్ను అభినందించడానికి వచ్చాను అని పూజారి గారు చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. సునంద, శశికాంత్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సునంద పూజారి గారితో, అవును పూజారి గారు, మా ఆనంది ఎంత చెప్పినా కూడా నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ చివరికి నా కొడుకు మామూలు మనిషిని చేసి మళ్ళీ ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని తనే కలిపింది అని సునంద చెప్పగానే ఇక పూజారి గారు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మనసులో కుట్టి తన పుట్టింటిని తన అత్తింటిని కలపాలని ఎంతో కష్టపడింది, ఆ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కింది. ఇప్పుడు కుట్టి జీవితానికి ఎలాంటి లోటు లేదు. అందుకే ఇక అసలు విషయాన్ని అందరికీ తెలిసేలా చెప్తే బాగుండు, కానీ ఒకసారి కుట్టితో కూడా చెప్పాలి కదా అని పూజారి గారు అనుకుంటూ ఉంటారు.
ఇక పూజారి గారు అక్కడ కూర్చోగానే అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. పూజారి గారు కాసేపటి తర్వాత, అమ్మ కుట్టి ఇక నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పగానే అప్పుడు సునంద, ఏంటి పంతులు గారు అప్పుడే వెళ్తానంటారేంటి, భోజనం చేసి వెళ్ళండి, మీరు మా కుట్టికి చాలా మంచి ఆత్మీయులు అని చెప్పగానే అప్పుడు పూజారి గారు, లేదమ్మా నాకు గుడిలో దేవుడికి సేవ చేసే టైం అవుతుంది, నేను వెళ్ళాలి, కుట్టి వెళ్ళొస్తానమ్మా అని కుట్టికి జాగ్రత్తలు చెప్పి కావాలనే తనతో చెప్ తెచ్చిన సంచిని అక్కడే సోఫాలో మర్చిపోయినట్లు నటించి పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పూజారి గారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే సునంద సోఫాలో పూజారి గారు తెచ్చిన సంచిని చూసి, అయ్యో పంతులు గారు తన బ్యాగ్ని ఇక్కడే మర్చిపోయారే అని చెప్పగానే ఇక ఆనంది ఆశ్చర్యపోతుంది. ఇదేంటి పూజారి తాత ఈ సంచి గీడ మర్చిపోయిండు అంటే నాతో ఏదో మాట్లాడాలని నాకు అర్థమైంది, గీడ గింతమంది ఉన్నారు కాబట్టి పూజారి తాత నాతో మాట్లాడలేకపోయిండ్రు, అసలు పూజారి తాత ఏం మాట్లాడాలనుకున్నాడో తెలుసుకోవాలి అని ఆనంది అనుకొని కాసేపటి తర్వాత అత్తయ్య గారు పూజారి గారికి ఈ సంచి ఇచ్చేసి వస్తాను, అందుకే నేను గుడికి వెళ్తాను అని ఆనంది చెప్పగానే ఇక సునంద ఇంట్లో వాళ్ళంతా కూడా సరే అంటారు. ఆనంది వెళ్తూ ఉంటే అప్పుడే ఆదిత్య, ఆనంది గుడికి నేను కూడా వస్తాను అని చెప్పగానే అప్పుడు ఆనంది, ఇదేంటి ఆదిత్య గారు అక్కడికి వస్తే పూజారి గారు నాతో మాట్లాడతారా అని చెప్పి అనుకుంటూనే సరేనండి రండి అని ఆదిత్యాన్ని కూడా గుడికి తీసుకెళ్తూ ఉంటుంది. మరో పక్క పూజారి గారు ఆనంది కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. కుట్టితో మాట్లాడాలని నేనొక సంకేతాన్ని అక్కడే ఉంచొచ్చాను, మరి కుట్టి ఏంటి ఇంకా గుడికి రాలేదు అని చెప్పి పూజారి గారు అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు గుడికి వస్తారు. వాళ్ళు గుడికి రావడం చూసి పూజారి గారు చాలా సంతోషపడతారు. అమ్మ కుట్టి వచ్చావా అమ్మ అని చెప్పగానే అప్పుడు ఇక కుట్టి వచ్చాను పూజారి తాత అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య పక్కకు వెళ్ళి గుడంతా కూడా చూస్తూ ఉంటే పూజారి గారు ఆనంది మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పూజారి గారు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా అని చెప్పగానే అప్పుడు ఆనంది, నాకు అర్థమైంది పూజారి తాత, మీరు గీ సంచి మా ఇంటి తాన మర్చిపోయిరు అంటేనే నాకు అప్పుడే అర్థమైంది మీరు నాతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారని. ఏంటి పూజారి తాత గది అని చెప్పగానే అప్పుడు పూజారి గారు, అమ్మ కుట్టి ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా అని చెప్పగానే అప్పుడు ఆనంది, అవును పూజారి తాత చెప్పలేనంత సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే మా జ్యోతమ్మ కుటుంబం మా అత్తవారి కుటుంబం కలిసిపోయాయి కదా, ఇంతకంటే మంచి శుభవార్త నాకేముంటుంది అని కుట్టి చెప్పగానే అప్పుడు పూజారి గారు, అమ్మ కుట్టి, ఇప్పుడు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయాయి, అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి తాత ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే అప్పుడు పూజారి గారు, అవునమ్మా, నువ్వే జ్యోతి సూర్యాల కన్నబిడ్డవని వాళ్ళకి నిజం చెప్పేయాలనుకుంటున్నాను, ఆ ఇంటి అసలు వారసురాలివి నువ్వేనని చెప్పాలనుకుంటున్నాను అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి తాత ఉన్నట్టుండి గిట్ల మాట్లాడుతున్నారేంది అని చెప్తే అప్పుడు ఇక పూజారి గారు, లేదమ్మా, ఈ నిజాన్ని ఎంతకాలమని దాస్తాం, ఏదో ఒకరోజు తెలియాల్సిందే కదా, ఇన్ని రోజులు ఏవో ఇబ్బందుల వల్ల చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయాయి, నీకు కన్న తల్లిదండ్రులు ఉన్నా కూడా అనాథ అనాథలా నువ్వు మిలిగిపోవడం నాకు ఇష్టం లేదమ్మా అని పూజారి గారు ఆనందితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఆదిత్య వచ్చి ఆ మాటలన్నీ కూడా వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి పంతులు గారు ఏమంటున్నారు మీరు, మా కుట్టికి కన్నవాళ్ళు ఉన్నా కూడా అనాథలా ఉండడం ఏంటి అని చెప్పగానే ఇక ఆనంది పూజారి గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటే ఆదిత్య, ఏంటి ఇద్దరు ఏమి మాట్లాడరేంటి అని అంటే అప్పుడే ఆనంది కవర్ చేస్తూ, ఏం లేదు ఆదిత్య గారు, నీ కన్న తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఉన్నా కూడా నువ్వు ఇక్కడ అనాథలా ఉండిపోవాల్సి వస్తుంది, అదే మాట్లాడుతున్నారు పం పూజారి తాత కదు పూజారి తాత అని చెప్పగానే ఇక పూజారి కూడా, నాకు అర్థమైంది కుట్టి, నువ్వు ఇంకా ఈ నిజాన్ని దాచాలి అనుకుంటున్నావని అని అనుకొని, అవును బాబు అంతే అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. అప్పుడు ఆనంది, మా ఆనంది ఎప్పుడూ అనాథ కాదు పూజారి గారు, మా ఆనందిని కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకునే మా అత్త మామలు ఉన్నారు, తనకి వాళ్ళ ప్రేమ చాలు అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది, ఆదిత్య గారు మీరు దేవుడికి దండం పెట్టుకున్నారా అని చెప్పగానే అప్పుడు ఆదిత్య, ఆ అయిపోయింది ఆనంది అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, సరే మీరు వెళ్ళి కార్ దగ్గర ఉండండి, నేను పూజారి తాతతో మాట్లాడి వస్తాను అని చెప్పి ఇక ఆదిత్యాన్ని పంపిస్తూ ఉంటుంది. ఆనంది పూజారులను చూసి ఆదిత్యకి ఎక్కడో అనుమానం వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ నా దగ్గర ఏదో నిజాన్ని దాస్తున్నారు, అసలు ఆ నిజం ఏమై ఉంటుంది? పూజారి గారు చెప్పబోతూ ఉంటే ఆనంది ఆపింది. అసలు ఏంటా నిజం తెలుసుకోవాలి అని ఇక ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, చూడండి పూజారి తాత, ఇప్పుడే అందరం సంతోషంగా ఉన్నాం, ఇప్పుడు ఈ నిజాన్ని అందరితో చెప్తే అందరూ తట్టుకోలేరు. ఇన్ని రోజులు మేము ఎవరో అమ్మాయిని తెచ్చుకుని సా పెంచుకున్నామా, కుట్టి మా కన్న కూతురేనా అని అందరూ చాలా బాధపడతారు. మరో పక్క మా మా నాన్న సింహాద్రి పద్మమ్మల పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా, నేను వాళ్ళ కడుపులో పుట్టకపోయినా కూడా నాకు కన్న బిడ్డల ప్రేమని పంచారు. అలాంటి వాళ్ళ ప్రేమని ఇప్పుడే నేను దూరం చేసుకోలేను. అందుకే మీరు ఈ నిజాన్ని ఇప్పుడప్పుడే బయట పెట్టొద్దు ప్లీజ్ పూజారి తాత అని చెప్పి ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అలా మాట్లాడడం చూసి పూజారి తాత ఏంటో కుట్టి, ఇంకా ఈ నిజాన్ని ఎన్ని రోజులు దాచాలో, అది బయటపడే రోజు వస్తే మాత్రం నువ్వు కాదు కదా ఆ దేవుడు కూడా ఆపలేడు అని పూజారి గారు అనుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదిత్య మాత్రం పూజారి ఆనంది ఏదో విషయాన్ని తన దగ్గర దాస్తున్నారు అని, అది ఆనంది సంతోషానికి సంబంధించిందే అని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆనంది జీవితంలో నాకు తెలియని రహస్యాలు ఏమున్నాయి? నాకు తెలిసి అలాంటివి ఏవీ లేవు. కానీ పూజారి గారి దగ్గర ఆనంది ఎందుకు ఏదో విషయాన్ని నా దగ్గర దాస్తున్నట్లు నటించింది తెలుసుకోవాలి. ఆనంది నా కోసం ఎంతో చేసింది. ఆనంది కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి. అసలు ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని ఇక ఆదిత్య తన ఫోన్ తీసి పంతులు గారికి ఫోన్ చేస్తాడు. ఆదిత్య నుండి ఫోన్ రాగానే పంతులు గారు, ఇదేంటి ఆదిత్య బాబు నాకు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు బాబు మీరు నాకు ఫోన్ చేశారేంటి అని చెప్పగానే అప్పుడు ఆదిత్య, పంతులు గారు మీతో మాట్లాడాలి, ఒక ప్లేస్కి రండి అని చెప్పగానే ఇక పూజారి గారు షాక్ అయిపోతారు. ఇదేంటి ఆదిత్య బాబు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఆదిత్య ఒక ప్లేస్ని చెప్పగానే పూజారి గారు ఆ ప్లేస్కి బయలుదేరుతారు. ఆదిత్య కూడా అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక పూజారి గారు అక్కడికి వచ్చేసరికి ఆదిత్య పూజారి గారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు ఆదిత్యతో, ఏంటి ఆదిత్య బాబు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పగానే అప్పుడు ఆదిత్య, పూజారి గారు మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా అని చెప్పగానే అప్పుడు పూజారి గారు ఏంటో అడుగు బాబు అని అంటాడు. అప్పుడు ఆదిత్య, అదే పూజారి గారు నేను గుళ్ళో మీరు ఆనంది ఏదో విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, నేను అడిగితే మాట దాటవేశారు, అసలు ఏంటా నిజం? ఆనందికి సంబంధించి ఏదో రహస్యం నీకు ఆనందికి మధ్య ఉందని నాకు అర్థమైంది, చెప్పండి. ఇప్పుడు ఆనంది నా భార్య, తన గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది అని ఆదిత్య చెప్పగానే ఇక పూజారి గారు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇప్పుడు ఆదిత్య బాబుకి నిజం చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య బాబు అది అని చెప్తూ ఉంటే అప్పుడు ఆదిత్య, ప్లీజ్ పూజారి గారు నా భార్య గురించి నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, నా కోసం తను ఎంతో చేసింది, తన సంతోషం కోసం నేను ఏదో ఒకటి చేయాలి కదా, చెప్పండి అసలు ఆ నిజమేంటో అని చెప్పగానే అప్పుడు పూజారి గారు, కుట్టి భర్తకి నిజం తెలియాల్సిన సమయం వచ్చింది, ఇప్పుడు నిజం చెప్పే తీరాలి అని అనుకుంటూ ఇక పూజారి గారు ఆదిత్యకి నిజాన్ని మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. బాబు, మీరంతా అనుకుంటున్నట్టు ఆ జ్యోతమ్మ కన్నబిడ్డ జీవన కాదు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు ఏమంటున్నారు మీరు? జీవన జ్యోతి గారి కన్న కూతురు కాదా? మరి వాళ్ళ కన్న కూతురు ఎవరు అని చెప్పగానే అప్పుడు ఇక పూజారి గారు, అదే బాబు, వా కుటుంబం మీద ఎంతో ప్రేమని అభిమానాన్ని చూపిస్తున్న కుట్టియే ఆ ఇంటి అసలైన వారసురాలు, జ్యోతి సూర్యాల రక్తం పంచుకొని పుట్టిన కన్నబిడ్డ అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు ఏమంటున్నారు మీరు? మా ఆనంది లాయర్ జ్యోతి కన్న కూతురా అని చెప్పగానే అప్పుడు పూజారి గారు, అవును ఆదిత్య బాబు, కొన్ని కారణాల వల్ల కుట్టి ఇన్ని రోజులు ఆ నిజాన్ని దాచింది. చిన్నప్పుడే తనే ఆ ఇంటి వారసురాలు అని తెలిసినా కూడా జీవనాన్ని ఆ ఇంటికి పంపించింది. తన వల్ల తన కన్న తల్లికి ప్రాణగండం ఉందని తెలిసి కుట్టి ఆ రోజు ఆ నిర్ణయం తీసుకుంది. ఇన్ని రోజులు జీవన తన స్థానంలో ఉంది, వాళ్ళ ప్రేమలని అభిమానాలని తను పొందింది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు ఏమంటున్నారు మీరు, ఇదంతా నిజమా అని అంటే అప్పుడు పూజారి గారు, అవును బాబు, ఈ నిజాన్ని ఎవరికీ చెప్పనని కుట్టికి మాట ఇచ్చాను. కానీ మీరు కుట్టికి తాళి కట్టిన భర్త, తన గురించి అన్ని నిజాలు మీకు తెలియాల్సిన అవసరం ఉంది, అందుకే మీతో చెప్తున్నాను అని చెప్పగానే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అందుకేనా నేను నమ్మలేకపోతున్నాను, ఆనంది లాయర్ జ్యోతి కన్న కూతురా, ఆ నిజం తనకి తెలిసినా కూడా ఈ నిజాన్ని దాచిపెట్టి వాళ్ళకి ఒక శిష్యురాలాగానే ఉంటుందా? అంత కోట్లకి వారసురాలయ్యుండి కూడా ఒక తాపి మేస్త్రి కూతురుగా ఉండడానికే ఆనంది ఇష్టపడుతుందా? నిజంగా ఆనందిది ఎంత గొప్ప మనసు. రోజు రోజుకి ఆనంది పైన ఇష్టం మరింత పెరిగిపోతుంది అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా పూజారి గారి ద్వారా ఆనందియే జ్యోతి కన్న కూతురు అని ఆదిత్య నిజాన్ని తెలుసుకోబోతున్నాడు. చూద్దాం తర్వాత ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.